Akashvani Adilabad 100.2 FM మనస్సు నిండా. రైతు అంతరంగం. రైతులు సాధించిన విజయాలు, వారి అనుభవాలను, వ్యవసాయంలోని సాధక బాధలను పంచుకునే కార్యక్రమం. ఇరటి రైతు అంతరంగం శీర్షికన వివిధ పంటల సాగు అనుభవాల గురించి మంచిర్యాల జిల్లా హాజీపూర్ మండలం నరసింగాపూర్కు చెందిన బత్తిని రాజయ్యతో పి అశోక్ పెట్టిన ముచ్చట విందాం.
వివిధ పంటల సాగులో తన అనుభవాలను తెలియజేయడానికి మనతో పాటు ఉన్నారు మంచిర్యాల జిల్లా హాజీపూర్ మండలం నర్సింగాపూర్ గ్రామానికి చెందినటువంటి రైతు బత్తిని రాజయ్య గారు. వారితో మాట్లాడదాం. నమస్తే రాజయ్య గారు.
నమస్తే.
చెప్పండి, అసలు మీకు ఎన్ని ఎకరాల వ్యవసాయ భూమి ఉన్నది? అసలు మీరు ఎన్ని ఎకరాల్లో మొత్తం వ్యవసాయం చేస్తారు?
సొంతం 2 ఎకరాలు ఉన్నది. 2 ఎకరాలు అంటే ఎకరానికి ఒక బావి ఉన్నది. మొత్తం పొలమే. దాంట్లో వేరే ఏది పెట్టరాదు, కూరగాయలు పెట్టరాదు, మక్తి పెట్టరాదు, కూరగాయలు ఏది పెట్టరాదు. ఇక అయితే పొలమే, లేకపోతే ఇక అంతే. 2 బావిలు ఉన్నాయి, 2 పంపులు, 2 ఎకరాల పొలం. కడమది ఇంకా 20 ఎకరం కౌలు చెప్తా.
అందులో ఏమేస్తారు?
అందులో పొలమే అది. ఇక 10 ఎకరాల పత్తి, 10 ఎకరాల పొలం. సొంతం ట్రాక్టర్ ఉన్నది. ఇవన్నీ బయట పెట్టడానికి ఇక లాస్ అవుతానని ఒకటి ట్రాక్టర్ కొనుక్కున్నాం, ఇక హార్వెస్టర్ కొనుక్కున్నాం. ఇక దాంతోనే ఇక మాకు లాభం లాసు గంటనే అనుకుంటాను.
ఈ పనులు చేపించడానికి ఖర్చులు పెట్టే బదులు మీ సొంతమే కొన్నారు.
సొంతమే కొనుక్కున్నాం. ఇక బయట ఒక్కొక్క ట్రాక్టర్ కావాలంటే ఒక పంట 8,000 రూపాయలు తీసుకుంటారు ఎకరానికి. ఇక అదంతా కరసంత చూసుకునే వరకల్లా ఇక లోపలికి అవుతున్నాం. అందుకని ఒక ట్రాక్టర్ తీసుకున్నాం. ఇక మా కొడుకు హార్వెస్టర్ డ్రైవర్ చేసి కొనుక్కున్నాడు. ఆ దాంట్లోనే ఇక మాకు లాభం అన్నది గదే చూసుకుంటాను.
ఆ విధంగా మీరు నడిపిస్తున్నారు. అయితే ఈ సంవత్సరం వేసిన ఈ పంటల గురించి మాట్లాడుకుందాం. వరి 12 ఎకరాల్లో వేసినట్టు.
12 ఎకరాలు అంటే 7 దొడ్డు వడ్లు పెట్టినాం. కానీ ఇత్తనం పాలుతూ కాచి ఆ గడ్డికి రాలు లేదు, సుక్క మందం గడ్డికి ఉండు రాలక అట్లా కొంచెం పంట దెబ్బతిన్నది. ఇక పత్తి అయితే మంచిగా పచ్చి చొప్పునే వెళ్తుంది ఇప్పుడు.
వరి మరి 2 కాలాలు పండిస్తారా? అంటే వానాకాలం ఇప్పుడు
రెండు బావిలే ఉన్నది, అన్ని 6 బావిలు ఉన్నాయి.
కాబట్టి మీకు 2 పంటలు తీస్తారు వరి.
వరి 2 పంటలు ఇస్తాం. కౌలు పట్టిన భూములకు సుగా బావిలే ఉన్నాయి, పంపులు బావిలే అన్ని.
ఇప్పుడు ఈ 12 ఎకరాల్లో ఎన్ని వరి బస్తాలు వెళ్ళి మీకు?
ఇక మిల్లు కొట్టినాం 200 పచ్చాడ్లు. అప్పుడు ముసురులు తుఫాన్ అప్పుడు ఇప్పటికి నెల దాటింది. ఇక నేర్పలేక ఇక కూలీలకు చాలలేక పచ్చి మిల్లుకే కొట్టినాం 1800 తోటి.
అమ్మేసినారు.
అంటే మిల్లుకే పోయినాయి పచ్చాడ్లే.
మరి ఆ వరిలో ఏమైనా పురుగులు కానీ రోగాలు కానీ కనిపించినాయా? వస్తే మీరు ఎట్లా నివారించుకున్నారు?
ఇక మందులు కొట్టుడే. ఇక వాళ్ళు చెప్పుకుంటే గీ రోగం వచ్చింది చెప్తే ఇక ఆ మందులు కొట్టుకుంటాం. ఇక తిండికి అయితే ఒక ఎకరం పండించుకుంటాం, మందు లేక మంచి సన్నబడ్లు జేసీరాం పెట్టుకుంటాం.
సన్నం వడ్లు అవి?
తిండి మందం కడిగాని దొడ్డు పెట్టి అమ్ముకుంటాను.
మరి సన్నం పెడితే ఎక్కువ లాభం వస్తుంది ఏమో కదా.
అంటే కానీ రోగాలు బాగా వస్తాయి. రోగాలు బాగా ఒత్తిడి చేయబట్టి ఇక దానికి కట్టుకోము, దోమపొట్టు లాస్ అవుతాం బాగా. అందుకనే దొడ్డట్లకి అయిపోతాం.
కాబట్టి దొడ్డళ్ళకే పోతారు. మరి ఈ సంవత్సరం బాగా సతాయించిన పురుగు కానీ రోగం కానీ ఉన్నదా మీ వరి పంటలు?
ఈ వరి పంటకి ఈ సంవత్సరం దోమపోట్లు లేవు, చిన్న చిన్న రోగాలు వచ్చినాయి, బాగా బాగా పెద్ద రాలే.
పెద్దవి రాలేదు. ఎంత ఖర్చు చేస్తారు మీరు ఈ 12 ఎకరాల వరి పంట మీద?
ఖర్చు పంటకు 2 లక్షలు పోతాయి మొత్తం మందులకు, పొలాలకు మన చల్లడానికి 2 లక్షలు.
మీకు వెళ్ళిందా మరి మంచిగా ఈ ఆనాకాలం వడ్లది?
వడ్ల కాలం పత్తికి వెళ్ళింది కానీ వడ్లకు వెళ్ళలే, కొంచెం ఆడికాడికి అయినాయి.
వెళ్ళలేదు. ఆడికాడికైనా
ఎందుకంటే బాగా పంట విత్తనాలు పాతు విత్తనాలు నష్టం మంచిగా వెళ్ళలే, అడ్డు రాలు లేదు సరిగా, రాలక దానిలోనే గడ్డికే ఉండు బాగా.
విత్తనం నష్టం జరిగింది. విత్తనం మంచిది వెళ్ళలే.
ఎప్పుడెప్పుడు కూలీలు అవసరం పడతారు వరి పంటకు?
వరి పంటకు నాట్యంగా అవసరం పడతారు, కలుపుకు అవసరమే, ఇక అప్పుడే అవసరం ఉంటుంది. మళ్ళీ మిషన్లేనే కోసడానికి, మందులు కొట్టడానికి మొగోళ్ళు అవసరం ఉంటుంది.
మీరు చేస్తారు, ఇంకా వ్యవసాయం ఎవరెవరు చేస్తారు మీ ఇంటికాడ?
మా ఇంటికాడ నా భార్య, నేను. ఇక మా కొడుకు అంటే హార్వెస్టర్ ఉన్నది, ఆడే డ్రైవర్ పెట్టుకుని ఆడు హార్వెస్టర్ చూసుకుంటాడు, మేమిద్దరం చూసుకున్నాడు.
ఏవైతే ఎక్కువ పని ఉన్ననాడు మాత్రం కూలీని పెడతారు.
ఇక మనకి సాత కాదు, అంత 65 సంవత్సరాలు పండినాయి. అందుకనే ఇక స్కూల్లో పెట్టుకొని చేయించుకున్నాడు, సాత కాదు చూసుకున్నాడు మట్టుకే.
ఇదంతా కూడా వరి గురించి. అయితే ఇప్పుడు పత్తి పంట గురించి మాట్లాడుకుందాం. చాలా చోట్ల పత్తి నష్టం జరిగింది అంటున్నారు, చాలా తక్కువ ఎవరేజ్ పడ్డది అన్నారు, ఎకరానికి ఒక 5, 6 ఇట్లనే పడ్డది అన్నారు. కానీ మీరు మాత్రం 10 పడ్డది అంటున్నారు. ఎట్లా, ఏమేం చేసిండ్రు?
మేము పురుగుల మందులు బాగా మంచి మందులు కొట్టుకున్నాం, ఒరిజినల్ మందులు. లద్దె పురుగు 2 సార్లు కొట్టినాం, ఆ గూడ వచ్చిన గూడ అట్లనే దాగిపోయింది. మంచిగా కాయ అయింది, పచ్చి చొప్పున వెళ్ళింది. నాకు ఎప్పుడు 4, 5 వెళ్ళేది, 6 ఏళ్ళు ఈసారి పచ్చి చొప్పున వెళ్ళింది.
ఈసారి 10 వెళ్ళింది.
మందులు బాగా వాడినాం, మంచి మంచి మందులు, మంచిగా అయిన షాప్ అయినా మంచోడు, నమ్మకమైన మనిషి కాబట్టి మంచి మందులు ఇచ్చిండు. వచ్చిన ఫస్ట్ గూడే ఆగిపోయింది, కాయ కాసింది ఫస్ట్.
కాసింది. ఇంకేమన్నా వెళ్తుందా పత్తి? ఇంకా అయిపోయింది ఇక.
మొన్నటి వర్షానికి మళ్ళీ కాయలు పడతాయి, చెట్టు కాయ 10 కాయలు పడతాయి.
మళ్ళీ ఇంకా వెళ్ళొచ్చా?
వెళ్ళొచ్చు, ఎకరానికి క్వింటల్ వెళ్తుంది మళ్ళీ.
పత్తిని చూస్తే మీకు ఒక ఎకరానికి 10 పడే అవకాశం ఉన్నదంటారు.
ఒకంత చౌకకు దెబ్బతిన్నది కానీ రాగాలు పచ్చి చొప్పున వెళ్తాను. ఒక 2 ఎకరాలు దెబ్బతిన్నది అంతా. లాస్ట్కు మేము చూసుకుంటాం. లేదు
పత్తి మరి పలిగినప్పుడు అందరి పత్తులు ఒకటేసారి పలుగుతాయి. మరి పత్తి ఏరడానికి కూలీలు దొరుకుతారా? కూలీలు దొరికిండ్రా మీకు?
దొరకలేదు, దొరకకనే ఆగుతాను ఇంకా ఇప్పుడు. ఇప్పుడు నాట్లు తీసడానికి ఫస్ట్ పత్తికే 10 ఇచ్చినాము, ఇప్పుడు 15 అడుగుతున్నారు. ఇంక మళ్ళీ ఇంకో ఏరడానికి 20 అడుగుతారు. అది మొదటే అంత దెబ్బతిన్నది అంత. ఇప్పుడు బాగా తగ్గులు బాగా అవుతుంది కూలీల గురించి.
మొత్తానికి పత్తి పంటలో లాభం ఉన్నదంటారా ఇప్పుడు?
లాభం ఉన్నది, నా వరకు అయితే లాభం ఉన్నది. ఇక అదృష్టం కావాలి, ఇక దాన్ని అదృష్టం మంచిగా అదృష్టం.
<laughs> అవునవును. ఈ పత్తి పంటలలో మంచిగా వాతావరణం సహకరించబడుతుంది, అన్ని సహకరిస్తే మంచిగా వెళ్తుంది.
అన్నీ మన వాళ్ళలు ఉంటాయి. ఒక సంవత్సరం పోతే ఒక సంవత్సరం పడుతుంది. వరి పంట పోయింది నాకు, పత్తి పంట మంచిగా వచ్చింది.
మీరు తినడానికి ఎల్లిపాయలు లేక ఎల్లిగడ్డలు కూడా పండిస్తామంటున్నారు కదా, ఎల్లిగడ్డలు ఎట్లా పండిస్తారు? ఎల్లిగడ్డలను ఎప్పుడు వేసుకోవాలి?
ఎల్లిగడ్డలు అత్తంలో వేసుకోవాలి. అత్తం వెనకటి పద్ధతి, అత్తంలో ఎత్తే 60 ఒక గడ్డకు 60 ఉంటాయి కాబట్టి ఆ సీజన్ బట్టి అత్తంలో పెడతాం ఎల్లిపాయలు.
హస్తంలో పెడితే 60 కాస్తాయా?
60 పాయలు వస్తాయి అన్నట్టు ఒక గడ్డకు. అది వెనకటి పద్ధతి, పెద్ద మనుషులు చెప్పుదురు. అదే అత్తంలో పెట్టి కథం శివరాత్రి వరకు కవును దెబ్బ వెలిగితే కరిగిపోతాయి. ఆ కవును దెబ్బ వేయకముందే పీక్కోవాలి, ఆ వెనకటి పద్ధతి.
హోలీ కంటే ముందే తీసేయాలా?
తీసేయాలి. అప్పుడు ఆ భూమిలో ఉంటే కరిగిపోద్ది గడ్డ, కరిగిపోద్ది అట, చచ్చిపోతాయి అన్నట్టు. మళ్ళీ ఇత్తనాలు ఆగదన్నట్టు. సంవత్సరాల కొద్ది ఉండాలి ఆ గడ్డ. ఇప్పుడు ఈ సంవత్సరం పెట్టామంటే మళ్ళీ సంవత్సరం దాకా ఉండాలి ఆ గడ్డ.
హస్తం అన్నారు కదా కార్తె, ఇది ఏ నెలలో వస్తుంది?
ఐటు ముంగట అంటే వర్షాలు అయిపోయినాకనే సగం కొంచెం.
వర్షాలు తగ్గినాక పెట్టుకుంటారు.
కానీ మా మిర్చి అయినా కానీ, ఎల్లిపాయలైనా, ఉల్లిగడ్డలైనా, కొత్తిమీర అయినా కానీ, ఈ మెంతి అయినా కానీ, కూరగాయలు ఆడుకునేటి మనం అందులో ఆడుకుని మేము సొంతం పండిస్తాం. కొత్తిమీర అయినా, ఎల్లిపాయలు అయినా కానీ, ఉల్లిగడ్డలు అయినా కానీ, మిర్చి అయినా కానీ.
ఈ ఎల్లిగడ్డ విత్తనాలు ఎక్కడి నుంచి తెస్తారంటే మీరే పాత పంట ఎంచుకుంటారా లేకుంటే?
మేమే పాత పంట ఉంచుకుంటాం, అవే ఉంచుకుంటాం. మళ్ళీ బయట కావాలన్నా కానీ ఇప్పుడు కిలోకు 500 దాకా పోయినాయి.
అమ్మేసిండ్రు కూడా.
అమ్మేసిన ఇక. అంటే మనం ఇంటికి ఉంచుకోగా కొంచెం మనకు కావాల్సిన వాళ్ళకి ఇత్తనాలకు మళ్ళీ ఇచ్చిండు కదా.
ఎల్లిపాయల్ని ఒక్కొక్క పాయ పెట్టాల్సి ఉంటుందా?
ఒక్కొక్కటి గడ్డలు ఇచ్చుకుంటే ఒక్కొక్కటి పెట్టాలి.
పెట్టాలి.
మంచిగా 4 ఇంచులకు ఒకటి.
అంటే లోపల పెట్టాలా?
లోపల
నీళ్ళ తడులు ఎప్పుడెప్పుడు ఇవ్వబడుతుంది?
నీళ్ళు తడి మనం పెట్టినాక వెంటనే వేయాలి. ఇక దాని ఆరిన కొద్దీ బాగా 4 రోజులకు ఒకసారి.
ఆరిన ఎరువులు ఏమేమి ఇవ్వాల్సి ఉంటుంది వీటికి?
Telugu మనది గదే బర్రెలది దుబ్బ మనం ఆవుల పేడ అంతవరకు.
బర్రెల పేడ, ఆవుల పేడ.
కానీ ఇక దాని ఈ బలమైన మందులు కొట్టుడు, మందులు పొలాలు అసలు చల్లుడు లేదు.
ఎల్లిగడ్డలకి ఏమైనా పురుగులు కానీ రోగాలు కానీ వస్తాయా?
రాదు రాదు, ఏం రాదు.
ఏం రాదు.
ఒక మిర్చికే వస్తుంది కానీ ఇక మిర్చికి వచ్చినా కానీ ఇంటికి కొంచెం ఏదో అటు ఏదో చిన్న చిన్న మందులు కొట్టుకుంటాం మిర్చికి.
పూర్తిగా ఇది తయారైనాయి, పూర్తిగా ఎల్లిపాయ గడ్డలు తయారైనాయి అని ఎట్లా ఏర్పడుతుంది మీకు?
ఇక అంతే మనకు దాన్ని పండు పండుతుంది కదా, పండు పండకుండా దినం వస్తుంది కదా శివరాత్రి ముందే పీకన్నా ఆ డేటే ఉంటుంది కదా దాన్ని, ఆ డేటు పట్టే పీకుడు అది ఉంచరాదు మళ్ళా.
ఆకు ఎండిపోతుందా? ఉంచరాదు.
ఇక గడ చనిపోద్ది అన్నట్టు అట్లా.
ఎంత భూమిలో పెడతారు ఈ ఎల్లిగడ్డలు?
ఎంతకంటే మా అంటే కొంచెం పావుగుంట కాస్తుంది కనుక తక్కువనే, ఇంటి కోసమే. కొంచెం
తక్కువ ఒక చిన్న ప్లాటు అనుకోవచ్చా?
చిన్నది చిన్నదే, కొంచెం భూమిని 10 కిలోల దాకా వెళ్తాయి.
ఎంత వెళ్తాయి మీకు ఇందులో? 10 ఎకరాలు వెళ్తే మీకు సంవత్సరానికి సరిపోతాయి. ఇంకా మీ చుట్టాలకు కూడా ఇస్తారు.
చుట్టాలు మా బిడ్డలకి ఇస్తాం. ఇక దబ్బన అదే వాళ్ళని కావాలితే వాళ్ళకి ఏమైనా మిగులుతాయి, వాళ్ళ కిలో 2 కిలోలు విత్తనాలకు అడిగితే వాళ్ళకు ఇస్తాం. ఇక అదే మనం ఇక్కడ దుకాణంలో తెచ్చుకుంటే మార్కెట్లో తెచ్చుకుంటే గడ్డలు కాదు, మనం ఈ పండి అవి వేరే ఉంటాయి.
మరి
అవి గడ్డలు ఆయన ఇత్తులు అది సరిగా
ఇది చాలా చక్కని వాసన కూడా వస్తుందేమో.
మంచి వాసన వస్తుంది. మనం ఇది మిరియాల తీరేనే ఘాటు బాగుంటుంది.
మరి రాజయ్య గారు ఒక 20-30 సంవత్సరాలుగా వ్యవసాయం చేస్తున్న ఒక రైతుగా మరి వేరే రైతులకు ఏం చెప్తారు? ఎట్లా వ్యవసాయం చేసుకుంటే మంచిగా అంటారు? లాభం ఎట్లుంటుంది అంటారు?
అదే ఇట్లా ఇట్లా మనం ఇటువంటి మందులు కొట్టుకోవద్దు, ఇట్లా మన పురుగా పంటను చూసి మనం మందులు ఆడుకోవాలని
చాలా మంచిదండి రాజయ్య గారు. మీరు ఎంతో మీ సొంత భూమి తక్కువ ఉన్నప్పటికీ కూడా కౌలు భూమిని తీసుకొని మంచిగా వ్యవసాయం చేస్తున్నారు. మరి మంచి పత్తిలో ఈసారి అయితే మంచి లాభాలు కూడా సాధించమంటున్నారు. మీరు మున్ముందు కూడా మంచి లాభాలు సాధించాలని మేము ఆశిస్తున్నాం. మరి మీ అనుభవాల్ని మాతో పంచుకున్నందుకు ధన్యవాదాలు.
ధన్యవాదాలు.
ఇప్పటిదాకా మీరు రైతు అంతరంగం శీర్షికన వివిధ పంటల సాగు అనుభవాల గురించి మంచిర్యాల జిల్లా హాజీపూర్ మండలం నర్సింగాపూర్కు చెందిన బత్తిని రాజయ్యతో పి అశోక్ పెట్టిన ముచ్చట విన్నరు.
Akashvani Adilabad 100.2 FM మనస్సు నిండా.